ఆ పిల్లవాడి తండ్రి పేరు మృకండు మహర్షి. మృకండు పుత్రుడు గనక ఈయన పేరు మార్కండేయ మహర్షి అండి ఈయన పేరు. ఈ పిల్లవాడు అప్పుడే గంగలో స్నానం చేసి శివపూజ శివమంత్రం అనుకుంటూ వస్తున్నాడు. భస్మధారణ చేసుకున్నాడు, రుద్రాక్షలు దాల్చి ఉన్నాడు. అలా వస్తున్నట్ట కింకరులు చూసి ఒక్కసారి భయపడిపోయారు. దగ్గరికి వెళదాం అనుకున్నారు కానీ ఆయన నుంచి అగ్నిజ్వాలలు వస్తున్నాయి. ఆ వస్తున్నట్టు ఆ పిల్లవాడికి తెలియదు, వాళ్ళకు కనబడ్డాయి. వెంటనే వాడు భయపడి వెళ్ళిపోయారు తిన్నగా. యముడి వద్దకు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళలేకపోతున్నా ఉన్నారు. ఇది కథ మీకు అర్థం కావాలంటే ఒక ప్రక్రియ మీకు అందరూ చేస్తూ ఉంటారు. అక్కడ అర్థం తెలిస్తే ఇది అర్థమైపోతుందండి. రుద్రాభిషేకం చేసే ముందు మహన్యాసం అని ఒక ప్రక్రియ చేస్తారు. మహన్యాసం అంటే ఏమిటో కాదు, మనలో శరీరభావం బదులు శివభావం పెట్టుకోవడమే మహన్యాసం. అందుకే ప్రతి అణువణువున శివమంత్రాన్ని న్యాసం చేసుకుని ఆరాధన చేస్తారు. అప్పుడు శరీరమంతా శివమయం.